ఓకే గాయ్స్, అయితే కనుక మనం ఈరోజు శ్రీ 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 చౌడేశ్వరి స్వామి ఆలయంలోకి వచ్చామన్నమాట. ఇది అమడగూరు మండలంలో ఉంది. ఇది చూడండి, మొత్తం ఈ చుట్టుపక్కల విలేజెస్ మొత్తం అంతా కూడా ఇయర్కి ఒకసారి ఇక్కడ అమడగూరు జ్యోతులు అనేసి మంచిగా జరుపుతారు. అయితే ఈ టెంపుల్ చూడండి ఎంత, మనం స్టార్టింగ్ లో మనకి గోపురం కనపడుతుంది. గోపురం దాటుకొని వెళ్తే అమ్మవారి యొక్క ఆలయం లోపల మొత్తం అంతా కనపడుతుంది. అయితే శుక్రవారం కాబట్టి చాలా మంది భక్తులు మార్నింగే వచ్చేసి ఇక్కడ పూజలు అన్ని చేసుకొని పోయారు. మనం అయితే ఆఫ్టర్నూన్ ఇక్కడ వచ్చాము. ఇక్కడ మండలం అంటారు మాకు విలేజ్ కి మొత్తం అంతా చుట్టుపక్కల ఎక్కడ చేసినా అమడగూరు మండలంలో ఏది ఫేమస్ అంటే కన్నా ఈ టెంపులే, చౌడేశ్వర స్వామి ఆలయమే ఫేమస్ అని చెప్తారు. అంతకుముందు ఇక్కడ మన ధ్వజస్తంభాన్ని చూసినట్టయితే స్టార్టింగ్ చూడండి, బ్యూటీ వైట్ కలర్. ఆ బ్యాక్ వచ్చేసి రీసెంట్ కట్టడాలు కట్టారు, మొత్తం అదంతా కనపడుతుంది చూడండి. చూడండి ఒకసారి వ్యూ చూడండి, చుట్టుపక్కల మొత్తం ఈ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఇక్కడే స్కూల్ కానీ కాలేజెస్ కానీ మొత్తం అంతా కూడా ఈ ఆవరణంలోనే ఉంటాయి. ఒకసారి ఇప్పుడు లోపలికి వెళ్దాము. చూడు, అమ్మవారి టెంపుల్ లోకి స్టార్టింగ్ లోకి వచ్చిన వెంటనే మనకి ఆ చల్లదనం అనేది మనకు కనపడుతుంటది. ఈ ఒక్కసారి ఇదే అనమాట మెయిన్ గేట్. ఇది తెరుచుకొని వెళ్తే కానీ అమ్మవారి యొక్క లోపల మెయిన్ గుడి కనపడుతుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా అలంకరణ చేశారు మొత్తం అంతా, starting point to ending point మొత్తం అంతా. సో ఒకసారి వెళ్దాం రండి, కమాన్ నాతో ఫాలో అయిపోండి. అయితే మరి మనము స్టార్టింగ్ గోపురం చూసాము, గోపురం దాటుకొని అమ్మవారి యొక్క టెంపుల్ లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ చూడండి ఇంకొక ధ్వజస్తంభం అనమాట. ఒకసారి చూడండి పైకి ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం అక్కడ గంటలు కట్టారు, 4 గంటలు అనమాట. అమ్మవారి సత్యం వల్ల అవి ఊగుతాయి గాలికి, బాగా సౌండ్ అనేది వినపడుతుంది. ఇది మెయిన్ ధ్వజస్తంభం, అది స్టార్టింగ్ ధ్వజస్తంభం. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ అయితే కనుక క్లోజ్ చేశారు. అయితే ఇక్కడ చూడండి సింబల్ చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అమ్మవారి యొక్క రూపాలు ఎలా ఎలా చేంజ్ అయితే మొత్తం 1 2 3 ఇచ్చారు మొత్తము. మెయిన్ మనం ఎంట్రీ కావాలంటే ఇలానే ఎంట్రీ కావాలి. అమ్మవారి గుడి అయితే మొత్తం అంతా క్లోజ్ చేసేసారు. చుట్టుపక్కల ప్రాంగణం అయితే కానీ ఇక్కడికి ఒకసారి వచ్చామనుకో మనం బయటకు కూడా వెళ్ళలేం, ఎందుకంటే అంత అద్భుతంగా ఇక్కడే ఉందామనిపించే ఆహ్లాదకరమైన ప్రదేశం అన్నమాట ఈ యొక్క అమ్మవారి యొక్క. అయితే మనము ఇక్కడ మొత్తం అంతా చూసినట్టయితే కనుక ఇక్కడ అమ్మవారి అర్చనకి ఎంత, అభిషేకాలకి ఎంత మొత్తం అంతా ఇక్కడ రాసేసారు చూడండి. మనకి ఇక్కడ ఒకసారి చూడండి, మొత్తం నీట్ గా చదవండి. గుడి విరాళాలు ఇచ్చేకి, కానుకలు ఇచ్చేకి వాళ్ళ నెంబర్ మొత్తం ఇక్కడ రాశారు. ఇంకైతే కన్నా ఇక్కడ హోమం చేశారనమాట. రీసెంట్ గా హోమం చేశారు చూడండి, అగ్నిగుండ హోమం అనమాట. ఇటుక పిల్లలతో అమ్మవారి యొక్క టెంపుల్లోనే హోమం అనేది చేశారు. ఇటు పక్కన మొత్తం అంతా వర్షం పడినా కూడా తడచకుండా మొత్తం షెల్టర్ అనేది నిర్మాణం జరిగింది. ఇక్కడ ఫ్యాన్స్ అన్నమాట, అంటే ఉత్సవాలు జరిగేటప్పుడు భక్తులు ఎక్కువ మంది వస్తారు కదా. ఓకే, ఇక్కడ చూసారు కదా మొత్తం అంతా ఇక్కడ హోమం చూశారు. అయితే కానీ ఇక్కడ రీసెంట్ కట్టడం మనం ఒకసారి చూద్దాం అనమాట. ఇదైతే వాటర్ పెట్టి వీటిలో ఏమన్నా చెట్లు పెట్టాలనేసి వాళ్ళైతే ఈ నిర్మాణం అనేది ఒక లవ్ సింబల్ ఆకారంలో అయితే గానీ ఇక్కడ కట్టడం జరిగింది. ఇంకొకసారి ఆ వ్యూ చూడు ఎంత బాగుందో. మనం లోపలికి వచ్చి చూస్తే పావురాలు మొత్తం అంతా ఒకసారి చూడండి. ఈ యొక్క మెయిన్ లోపలికి వచ్చినాక మనం ఈ గోపురం దాటుకొని వచ్చాం కదా, ఈ గోపురంలో పక్షులు చూడండి మొత్తం అంతా. అంటే ఇక్కడ ఎంత అద్భుతమైన ప్రదేశం ఒకసారి మనము ఆ పక్షులు ఉన్నాయంటే కనుక మనం ఒకసారి అనుకోవచ్చు ఇది ఒక మంచి ప్రదేశం అమ్మవారి యొక్క ఆహ్లాదకరమైన ప్రదేశం అని చెప్పవచ్చు. శ్రీ శ్రీ చౌడేశ్వర స్వామి యొక్క టెంపుల్లో జరిగిన కళ్యాణం ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా జరిగాయి. అయితే గన వాళ్ళైతే గన మంచిగా వాళ్ళ ఫ్యామిలీ ఎంత ఉందని కూడా చెప్పచ్చు. ఓకే, అయితే ఇప్పుడు చూడండి, అమ్మవారి బ్యాక్ సైడ్ వస్తే కనుక మనకి ఇక్కడ పెద్ద వేప చెట్టు కనపడింది. వేప చెట్లు మనం చాలా చూసాము. వేప చెట్లు గంగమ్మ ఉంటది అనేసి చాలా వరకు మనం విన్నాము. వేప చెట్టు ఎక్కడున్నా కూడా పూజలు అన్ని చేస్తూ ఉంటారు మన గ్రామాల్లో. చూడండి, అలాగనే ఇక్కడ కూడా పూజలు చేశారు. మొత్తం అంతా ఇక్కడ ఫ్లవర్స్ పెట్టి, కుంకుమ పసుపు పెట్టి అమ్మవారే ఉన్నారు సాక్షాత్తు అనేసి ఇక్కడ పూజలు మొత్తం అంతా చేయడం జరిగింది. ఇటు పక్క బ్యాక్ సైడ్ కూడా చెట్లు కూడా మొత్తం అంతా కూడా మొలచడం అంతా జరిగింది. ఇంక ఇటు సైడ్ ఒకసారి చూస్తే గన ఇది బ్యాక్ వాకిల్ అనమాట. అంటే అమ్మవారి వెనుకల ఒక తలుపు అన్నమాట. అంటే ఇక్కడ దర్శనాలు చేసుకుని మొత్తం అంతా అటు పక్క వెళ్ళలేక ఉన్నప్పుడు ఈ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఇది కూడా క్లోజ్ చేశారు. ఇంకైతే ఇటు సైడ్ వెళ్తే కనుక అక్కడ నాగల దేవత కట్ట ఒకటి ఉంది అనమాట, అది కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ చూడండి, మనకి అమ్మవారికి చేసిన అభిషేకం వాటర్ మొత్తం అంతా కూడా ఇక్కడికి వస్తాయన్నమాట. చాలా వరకు ఈ యొక్క అభిషేకం వాటర్ చాలా భక్తులు బాటిల్లో పట్టుకొని వాళ్ళ ఇంట్లో చల్లడం, వాళ్ళ పొలాల్లో చల్లడం, అంటే ఇలా చల్లడం వల్ల స్వామివారి ఆశీస్సులు వాళ్ళకు ఉంటాయనేసి ఒక గట్టి నమ్మకం అన్నమాట. ఇక్కడైతే మనం చెప్పాం కదా నాగుల కట్ట అనేసి, ఆ యొక్క సింబల్ చూడండి, నాగుపాము సింబల్ మొత్తం మనకి ఇక్కడ కనపడుతుంది. అయితే లోపలికి, గుడి లోపలికి వెళ్దాం ఒకసారి మనము. సో గుడి లోపలికి వెళ్తే గన నాగదేవత మనకి ఇక్కడ వెలిసిందే అన్నమాట. ఇక్కడ చూడండి, మొత్తం మూడు మనకి ఇక్కడ కనపడతాయి అన్నమాట. అంటే మనకి ఐడియా లేదు వీళ్ళ నేమ్స్ అన్నమాట, కానీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒకటి, రెండు, అందరికీ పెద్ద అనమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనం చూస్తే గన ఒక పాము కనపడుతుంది మనకి. ఇక్కడ చూస్తే రెండు పాములు పెన వేసుకున్నట్టు కనపడుతుంది. ఇక్కడ చూస్తే మధ్యలో అమ్మవారు పాము రూపం ధరించారు కింద చూస్తే మనకి ఇక్కడ. అంటే వీళ్ళందరికీ పెద్ద అనేసి చెప్పవచ్చు. ఇక్కడ ఏడు పొడుగులు పాము అన్నమాట ఇక్కడ ఉండేది. ఒకసారి వెళ్దాం. చూశారు కదా మొత్తం అంతా, ఒకసారి దగ్గర నుంచి నేను చూపిస్తాను చూడండి మొత్తం అంతా వ్యూ. ఇంకా అట్టే ఇటు సైడ్ బ్యాక్ సైడ్ వస్తే, ఓకే, ఇక్కడ చూడండి, మనం చాలా ఆశ్చర్యానికి అయితే గురైపోయాం. ఎందుకంటే కనుక ఒకే చెట్లు రెండు కలిసి ఒక చెట్టు కాయడం జరిగాయి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రావి చెట్టు, అటుపక్క వెలకమాను చెట్టు అంటారు. ఈ రెండు కూడా మొదళ్ళు చూడండి ఒకే చెట్టులో నుంచి వచ్చాయి. అంటే ఇక్కడ ఒకసారి గమనించినట్టయితే ఈ యొక్క ఎలక చెట్టు అనేది పెద్దగా ఉంది. ఆ ఎలక చెట్టు మిడిల్లో నుంచి ఈ జీమాన్ అనేది ఒకటి వచ్చింది. అయితే ఇక్కడ చూసినట్టయితే కనుక మొత్తం అంతా కూడా ముడుపులు అనేవి కనపడుతున్నాయి. అసలు ముడుపుల కథ ఏంటంటే మనం చెప్తే, ఏమన్నా కోరికలు, బిడ్డలు కాని వాళ్ళు ఏమన్నా కోరికలు గట్టిగా నెరవేరాలంటే గన భక్తులు ఈ యొక్క మొత్తం అంతా కూడా మొక్కుబడులు చెల్లించుకోవడానికి ఇలా కడుతూ ఉంటారన్నమాట. అలాగే అక్కడ చూడండి, జమ్ము చెట్టు అంటారు. ఇది హైట్ చూడండి ఎంత బాగుంది. జమ్ము చెట్టు ఉంటే గానీ అక్కడ మంచిగానే ఉంటది అనేసి చాలా వరకు భక్తులు నమ్ముతుంటారు. అక్కడ కూడా మొత్తం అంతా కూడా వాళ్ళు ఇవన్నీ కట్టడం చూడండి, వాళ్ళ కోరిక నెరవేరాలనేసి కట్టడం మొత్తం అంతా జరిగింది.
ఇంకా అక్కడ చూస్తే మనకు ఆ నాగదేవత కనపడింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది దగ్గరకు వచ్చి చూస్తే పాదాలు చెక్కి పెట్టారు ఈ బండ పైన మొత్తం, అంటే ఈ రాతి బండ పైన పాదాలు. ఒకసారి చూడు, గమనించండి, పాదాలు ఎంత అద్భుతంగా చెక్కాయో. మళ్ళీ అటుపక్క చూడండి, నాగుపాము యొక్క సింబల్ అనేది కూడా ఒక రాతికైతే గాన చెక్కడం. ఆ కిందనే ఇక్కడైతే గాన ఇక్కడ కూడా మళ్ళీ పాదాలు అనేటివి మనకు కనపడుతూ ఉంటాయి. ఇటు సైడ్ వచ్చేసి పాదాలు అనమాట. అంటే ఇది చూస్తే శివలింగం ఆకారంలో ఉంది. ఈ ఆకారంలో ఈ పాదాలు చెక్కడం జరిగిందనమాట. చూడండి, మూడు కూడా పక్క పక్కనే పెట్టడం జరిగింది. ఈ అమెరికాలో అయితే కానీ నేను ఇంతవరకు ఎక్కడ ఏ టెంపుల్లో కూడా గమనించలేదు. ఇటు సైడ్ చూస్తే జమ్ము చెట్టు అన్నాం కదా, ఈ జమ్ము చెట్టుకు కూడా చాలా వరకు పూజిస్తూ ఉంటారు. ఇక్కడైతే అమ్మవారు కూడా ఉన్నారు చూడండి. అమ్మవారి విగ్రహం అయితే గన కొద్దిగా వంగినట్టుంది చూడండి. ఇక్కడైతే అమ్మవారు ఉన్నారు. ఈ చూడండి జమ్ము చెట్టు చూడండి ఎంత హైట్ ఉందో, చాలా ఇయర్స్ నుంచి అయితే గన ఉండడం జరిగింది ఇక్కడ, అందుకే ఇంత పెద్దగా కాసింది. అయితే ఇక్కడ అయితే కనుక ఫైనల్ గా ఈ గుడిలో ఇంకా మెయిన్ ఏంటంటే ఒక పెద్ద ఇక్కడ చూడండి పురాతన చేదబావి అంటారు అనమాట. చూడండి ఒకసారి ఇక్కడ అయితే గమనించారు. ఇటు పక్క అయితే మనకి రింగ్ అని కనపడుతుంది. ఎందుకంటే కనుక లోపల ఉన్న వాటర్ ఒక బిందె సహాయంతో, ఒక తాడు సహాయంతో అట్లా నుంచి లోపలికి దింపి దాని నుంచి లాగుతారనమాట. చూడండి మొత్తం ఎవరు పడిపోకుండా ఇదంతా నిర్మాణం జరిగింది. ఒకసారి చూద్దాం లోపల ఎలా ఉందో. చూశారు కదా, ఇదనమాట నిర్మాణం, చాదబావి యొక్క నిర్మాణం. ఇప్పుడైతే ఇలాంటి బావులు అయితే కనుక ఎక్కువ లేవు. అయితే ఈ గుళ్ళో ఉండడం మన అదృష్టం, చూడడం మీ అదృష్టం. ఓకే ఫ్రెండ్స్, అయితే కనుక వీడియో మొత్తం చూశారు కదా. అయితే కానీ ఇక్కడ ఏంటంటే కనుక మనకి ఆంధ్రాకి కర్ణాటకకి దగ్గర మిడిల్లో వేసింది ఈ అమ్మవారు అనమాట. అందుకనేసి ఇక్కడైతే కనుక మనకి తెలుగులో రాశారు, అటు పక్క వచ్చేసి కన్నడలో కూడా మనకి రాయడం జరిగింది. ఇంకైతే గన ఇటు పక్క విగ్రహాలు మొత్తం చూడండి, అమ్మవారి విగ్రహాలు. మనం లోపలికి వెళ్ళలేకపోయాము, ఎందుకంటే ఇక్కడ లాక్ చేశారు. అయితే ఇలా చూస్తే గన మనకి అమ్మవారి దర్శనం దాదాపు అయినట్టు, ఎందుకంటే గన మనం లోపలికి వెళ్ళి చూడలేకపోతున్నాం. ఇక్కడైతే గన తలుపులు క్లోజ్ చేశారు. అయితే వీడియో ముగించే ముందు మీకు ఒకటి చెప్తాను వినండి. ఈ అమ్మవారి సత్యం అలాంటిది ఇలాంటిది కాదు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి కోరిన కోరికలు అయితే కనుక నెరవేరాయని చెప్పారు. అందుకనేసి ఈ వీడియో మీ వరకు వచ్చింది అంటే కనుక మీకు కూడా ఏదో ఒక మంచి జరుగుతుంది. నేను కూడా ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను ఈ అమ్మవారిని. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసి, మీకు నచ్చిన ఒక 3 మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళతో సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Do subscribe and share చేయండి, లైక్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ దగ్గరికి మేము కలుసుకుంటాం. అంతవరకు సెలవు. Take care, bye friends.